వాస్తవానికి చెప్పాలంటే ఈ భూమి మీద ఒక సమయంలో నీళ్లు లేకపోవడం జరిగింది. కరువు వల్ల కాదు, ఒక అసురుడి వల్ల. అతని పేరు విరిత్ర. ఆయనతో దేవతలు కూడా భయపడతారు. విరిత్రాని సృష్టించింది తవశ్రీ. ఇతను దేవతలకు ఆయుధాలు తయారు చేసే దేవుడు. ఇంద్రుడు ఒకరోజు తవశ్రీ కొడుకుని చంపేశాడు. ఆయన పేరు విశ్వరూప. విశ్వరూప దేవతలకు గురులాగా ఉండేవాడు. బట్ ఆయన అసురులకు కూడా హెల్ప్ చేసేవాడు. ఇంద్రుడు ఇది చూసి ద్రోహి అని భావించి అతన్ని చంపేశాడు. ఆ కోపంతో తవశ్రీ ఒక మహాయాగం చేశాడు. విరిత్ర అని ప్రమాదకరమైన రాక్షసుణ్ణి తయారు చేశాడు. విరిత్ర బ్రహ్మదేవునికి తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రత్యేకమై ఆయనకు ఒక వరం ఇచ్చాడు. ఏంటంటే, నిన్ను మెటల్తో కానీ వుడ్తో కానీ చంపలేరు, డే కానీ నైట్ కానీ చంపలేరు, నిన్ను నేల మీద కానీ నీటి మీద కానీ చంపలేరు అని. విరిత్ర ఆ వరంతో చాలా పవర్ఫుల్ అయ్యాడు. విరిత్ర ఈ పవర్స్ని రాంగ్గా యూజ్ చేయడం స్టార్ట్ చేశాడు. నదిని బ్లాక్ చేశాడు, వరుణుడిని జైల్లో పెట్టాడు, క్లౌడ్స్ని బంధించేశాడు, భూమిని ఎడారిలాగా చేశాడు. దేవతలు కూడా శక్తి లేని వారిలా అయ్యారు. ఇంద్రుడు కూడా భయపడ్డాడు. దేవతలందరూ కలిసి మహావిష్ణు దగ్గరికి వెళ్ళారు. మహావిష్ణు ఏం చెప్పారంటే, విరిత్రాని చంపాలంటే ఒక స్పెషల్ వెపన్ కావాలని, అది తయారు చేయాలంటే ఒక ముని యొక్క అస్థికలు కావాలని అడిగారు. ఆ ముని పేరు ఋషి దహించి. ఆయన ఇది వినగానే తన శరీరాన్ని సాక్రిఫైస్ చేశాడు. ఆయన బోన్స్తో ఒక వెపన్ని క్రియేట్ చేశాడు. అదే వజ్రాయుధం. ఇంద్రుడు వజ్రాయుధంని తీసుకొని మిత్ర మీద యుద్ధానికి వెళ్ళాడు. ఆ టైంలో మిత్ర ఒక పవర్ఫుల్ పర్వతంలాగా నిలబడ్డాడు. ఇంద్రుని చూసి మిత్ర బాగా నవ్వాడు. ఇంద్రుడు వజ్రాయుధం మిత్ర మీదకి పంపించాడు. కానీ మిత్రాకి ఏమీ కాలేదు. ఇలా ఇంద్రుడు 10 సార్లు పంపించాడు. కానీ విరిత్రాకి ఏమీ కాలేదు.
Vritra తన వరంతో బ్రతికిపోతున్నాడు. అప్పుడు మహావిష్ణు ఇంద్రునికి ఒక ఐడియా ఇచ్చాడు. ఇంద్రుడు సాయంత్రం వరకు వెయిట్ చేశాడు. అది డే కాదు, నైట్ కాదు. ఇంద్రుడు ఒక ఫ్లోటింగ్ రాఫ్ట్ మీద నిలబడ్డాడు. అది నేల కాదు, వాటర్ కాదు. వజ్రాయుధం మెటల్ది కాదు, వుడ్ది కాదు. అది బోన్స్తో తయారు చేసింది. ఇంద్రుడు దేవుని అంశతో జన్మించాడు, నార్మల్ బర్త్ కాదు. ఆ ఎగ్జాక్ట్ మూమెంట్లో ఇంద్రుడు వృత్ర మీద వజ్రాయుధాన్ని పంపించాడు, ఫుల్ పవర్తో. వృత్ర చనిపోయాడు. భూమి మీదికి నీళ్లు మళ్ళీ వచ్చేశాయి. వృత్ర ఒక symbol of greed, ego and బ్లాకేజెస్కి రూపం. ఈ కథలో మోరల్ ఏంటంటే, రాక్షసుల దగ్గర 100 వరాలు ఉన్నా కానీ ధర్మం అనే ఒక్క వెపన్ చాలు వాళ్ళని చంపడానికి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి and don't forget to subscribe to Dikshit Facts. Bye.